Hi everyone, welcome to innovative housewife vlog. నేను మీ ఇన్నోవేటివ్ హౌస్ వైఫ్ని. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ఈ వీడియో వచ్చేసి నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే masala puri recipe అనమాట. సో ఈ మసాలా పూరిని చాలా ఈజీ ప్రాసెస్లో అలానే ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలో ఎలా చేయొచ్చు ఈ వీడియోలో షేర్ చేశాను. అది ఎలానో చూసేద్దాం. ముందుగా ఈ పూరీలో వేసుకునే మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఈ మసాలా కోసం చిన్న అల్లం ముక్క, 5-6 పచ్చిమిర్చి, అలానే 1 టేబుల్ స్పూన్ జీరాని తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. నా దగ్గర అయితే రోలు అవైలబుల్గా ఉంది కాబట్టి నేను రోల్లో దంచుకుంటున్నాను. ఇన్ కేస్ రోలు లేకపోతే మనం మిక్సీ జార్లో కూడా దీన్ని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా దంచిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ముద్దలా వచ్చేటట్లుగా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకొని చూసుకుంటూ దంచుకున్న తర్వాత ఈ ముద్దని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మనకి కావలసినంత గోధుమ పిండిని తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత ముందుగానే దంచి పక్కన పెట్టిన ఈ మసాలా ముద్దని పిండిలోకి వేసుకొని కొద్దిగా పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ ధనియా పౌడర్ని వేసుకోవడం వలన మనం పూరీలు కాల్చేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తాయి. ఇన్ కేస్ మన దగ్గర ధనియా పౌడర్ లేకపోతే అల్లం పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకునేటప్పుడే డైరెక్ట్గా ధనియాలను కూడా వేసి గ్రైండ్ చేసుకొని ఈ పిండిలోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే పిండిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని నార్మల్ వాటర్తో కాకుండా గోరువెచ్చని వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా ఒక పెద్ద పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసిన తర్వాత ఈ గిన్నె పైన ప్లేట్ పెట్టి హాఫ్ అన్ అవర్ సేపు ఈ పిండిని నాననివ్వాలి. ఇప్పుడైతే 1 అవర్ అయిపోయింది ఈ పిండిని నానపెట్టి. ఇలా నానిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కొద్దిగా పిండిని వేసుకుంటూ మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉండే విధంగా చూసుకుంటూ ఈ పిండి ముద్దలను పూరీలాగా ఒకేసారి ఒత్తుకోవాలి. జనరల్గా పూరీలు చేసుకునేటప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తే ఈ పూరీలు మనం ఇంకా త్వరగా రెడీ చేసుకోవచ్చు. సో నాకైతే హెల్ప్ చేయడానికి ఎవరూ లేరు కాబట్టి నేను ముందుగానే ఈ పూరీలను ఒకేసారి ఒత్తి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా పూరీలన్నీ ఒత్తేలోపు ఆయిల్ కూడా చక్కగా మరిగిందనమాట. సో లేట్ చేయకుండా అలానే ఆయిల్ పైకి చిందకుండా జాగ్రత్తగా వీటిని ఆయిల్లో వేసుకొని కాల్చుకొని వేరొక గిన్నెలోకి వేసుకున్నాను అనమాట. ఇలానే మిగిలిన పూరీలను కూడా కాల్చడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే వీటిని టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో. ఈ పూరీలోకి అయితే సైడ్ డిష్ ఏమీ లేకపోయినా తినేయచ్చు, ఎందుకు నేను మీకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదనమాట. కానీ నేనైతే ఈ పూరీలోకి చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేశాను. ఆహా, ఈ చికెన్ కూరతో పూరీలు తింటే ఉంది చూడండి. నేను చెప్పడం కాదు కానీ ఈ సండే కంపల్సరీగా ఈ పూరీని రెడీ చేసి అలానే టేస్ట్ కూడా చేసిన తర్వాత మాత్రమే టేస్ట్ ఎలా వచ్చింది అన్నది మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఈ మసాలా పూరీని నేను ఎంత త్వరగా ప్రిపేర్ చేశానో అలానే టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గకుండా. సో ఈ masala puri recipe వీడియో మీకు నచ్చినట్లయితే లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి మాత్రమే క్లిక్ చేయండి. అలానే ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.